హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఆశీర్వాద్ చపాతీ పిండి వేసుకుందాం. ఆశీర్వాద్ చపాతీ పిండి వేసుకుని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. సరిపోద్ది. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. బాగా ఇది కలిపేసుకుందాం. ఈ ఆయిల్ సాల్ట్ని మొత్తం కలిపేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకుందాం. ముద్ద కలుపు పక్కన పెట్టేసుకుందాం అండి. కొంచెం వాటర్ వేద్దాం కానీ కలిపేసి కొంచెం నూనె వేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. కొంచెం నూనె వేద్దాం. అబ్బో, కింద ఒక పావు గంట నానిన తర్వాత మనం చపాతీ చేసుకుందాం. ఇందులో కొంచెం మనం ఆయిల్ వేసేసుకుని పొద్దున్న చేసిన టమాటా కూర ఉంది కదండి, టమాటా కూరతో చపాతీ తినేద్దాం. చపాతీ చేయమన్నారు. ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి ఆలు చపాతీ చేయమంటున్నారు. బంగాళదుంపలు ఉడకబెడతాను కుక్కర్లోని. ఆలు పరోటా చేస్తాను. స్టవ్ వెలిగించి దుంపలు ఉడికిచ్చాక ఇలాగ మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. బంగాళదుంపలు పక్కన పెట్టాను. ఇదిగోండి ఆలుతో కర్రీ చేసుకుందాం మనం. ఆయిల్ వేసాను కొంచెం. ఇదిగోండి స్టవ్ ప్యాన్ పెట్టాను కదా, ఆలూకి కుర్మా చేస్తున్నాను. బంగాళదుంపలు పక్కన ఉడకబెట్టాను. దానికి ఇంకా కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఒక టమాటా కట్ చేసుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇది మనం కర్రీ చేసుకుందాం అండి ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, దీన్ని మనం కొంచెం సాల్ట్ వేద్దాం. టమాటా కూర ఉందంటే వద్దా. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. దీన్ని మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఎవరమ్మా? లియో తల్లి, లియో తల్లి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను కొంచెం. బాగా ఇది దగ్గరికి ఉడుకుపోయింది.
మూత పెట్టుకుందాం. ఇందులో ఇప్పుడు మనం కొంచెం కారం వేద్దాం. ఒక స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ వేద్దాం. తగినంత ఉప్పు కూడా కొంచెం వేసాం కదండి మనం. కొంచెం కరివేపాకు కూడా వేసేస్తాం. ఈలోగా ఇలా శుభ్రంగా ఉడుకుతుంది. అందులో ఆలు ఒలిసి ఇందులో వేసేస్తాం. ఇలా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఆలు ఒలుస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఆలు విజిల్స్ రాక మళ్ళీ తీసి అనేది బాగా కలిపేసుకుందామండి. ఇందులో కొంచెం కొంచెం కస్తూరి మేతి వేద్దామండి. వస్తుంది. ఇది పక్క తీసేసుకుని మనం కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. పక్కన పెట్టుకుని చపాతీకి ఇది చల్లారాక చపాతీ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇవి బాల్స్లో చేసేసుకునే ముందు అప్పుడు చపాతీ చేద్దాం. అలా చిన్న చిన్న బాల్లా చేసేసుకుందాం. ఇలా చేసేసుకోవడం అండి. 3, 6, 9.
ఇది పక్కన పెట్టుకుందాం. ఇవి 10 ఉండలు చేశాను. ఇది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి 10 ఉండలు చేశాను ఇవి. ఇప్పుడు మనం ఇది చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని పెట్టుకుందాం. ఇలాగ మనం ఇది కాలుతుంది, మనం ఒకటి ఒకటి చేసుకుందాం. ఇలా మనం కొంచెం ఇలా ఒక ఉండ తీసుకుని మనం ఇలా దీన్ని చేసేసుకుంటాం. పెద్దగా చేయను, చిన్నగా చేస్తాను. ఎత్తుకోండి. ఇప్పుడు మనం ప్లేట్ మీద వేసేస్తాం.
ఎప్పుడు నేర్చుకున్నావే?
బుల్లి బుజ్జి వచ్చింది కదా మన ఇంటికి, అప్పుడు వచ్చింది కదా, అప్పుడు బుల్లి బుజ్జి డాడీకి చేసి పెట్టింది.
తీసే చివరి చపాతి ముక్క.
బుల్లి బుజ్జి డాడీకి చేసి పెట్టింది అనమాట. డాడీ కూడా ఇవాళ చపాతి చెయ్యి అన్నారు. టమాటా కూర ఉంది కానీ అయ్యో ఇంకా గట్టిగా అట్ల పుల్ల నేను తీస్తాను. అదిగో వెనకాల ఉందమ్మా. లేక నేను తీస్తాను, లేక నేను తీసేస్తాను.
సిమ్లో పెట్టు, సిమ్లో పెడితే.
అలాగే ఆయిల్ వేసి ఇలా మనం రెండు పక్కల కాల్చుకుందాం. ఇలా రెండు పక్కల మనం కాల్చుకుని చేసుకుందాం. ఇదిగోండి, ఇది కలిపింది కదా, మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేద్దాం, అది కూడా బాగా కాల్చుకుందాం. ఇదిగోండి, ఇంకొకటి కూడా మనకి బాగా కాలుతుంది కదా, తీసుకుందాం ఇది కూడా. ఇదిగోండి, ఇది కూడా మనం ఇంకా బాగా కాలింది కదండి, ఇది కూడా మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం అండి, ఇంకొకటి చేద్దాం.
నాకు నీళ్ళు కాదమ్మా.
ఏంటమ్మా
వాటర్ వాటర్
కాసాను కదా, ఇదిగో కాసావమ్మా?
తాగేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి.
కాస్త ఇంకొక చేసాక కాస్త. ఇది కూడా మనం నువ్వు చేసాక కాస్తానమ్మా, ఇది తినేద్ది. ఇదిగోండి, ఇంకోటి రెడీ అయిపోతుంది. మనం ఇలా చేసుకుంటే తినడానికి ఇంకా మనం ఏమి దీంట్లో చట్నీలు అవి ఏమి అవసరం, ఇలాగే తినేయచ్చు. కావాలనుకుంటే పెరుగు కూడా ముంచు తినవచ్చు అన్నమాట.
ఆలు చపాతీ. ఇది కూడా మనం తీసేసుకుందాం. ఇదిగోండి, లాస్ట్ ఇది అయిపోతుంది. ఇప్పుడు మనం తీసేసుకుని తినేయడమేండి. Kummi YouTube channel follow అవుతూ ఉండండి. Kummi YouTube channel support చేయండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. తీసేసుకుని మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఆలు పరోటాలు 10 పరోటాలు చేశాను. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలు పరోటాలో పెరుగు నంచుకున్న బాగుంటుంది. ఇందులో కొంచెం కర్రీ మిగిలింది, మా అబ్బాయి తింటాడు అందుకు. నాన్నబాబు ఇట్రా, ఇలా రా నాన్నబాబు. మనం టేస్ట్ చేద్దామండి. తిని చూడు ఎలా ఉందో చెప్పు. ఇదిగోండి, బాగుందమ్మా. ఇదిగోండి టేస్ట్ చేస్తున్నానా?
ఉల్లిపాయ ముక్క పెట్టినా.
ఉల్లిపాయ ముక్క తింటావా? బాగుందా? బాగుందటండి మా అబ్బాయి చెప్పాడు. ఏమి కాకపోయినా ఇలా తినేయడానికి కూడా బాగుంటుంది అనమాట. కానీ పెరుగులో ముంచుకు తింటే చాలా బాగుంటుంది. నాకు ఇష్టం అలాగా. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలు పరోటా ఎలా ఉందో చూసి మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. పెట్టినామా?
పెరిగేసాను.
పెరుగు కూడా బాగుంటుంది.
పెరుగు పెట్టండి.
పెరుగు పెట్టిపోయినా బాగుంటుంది. పెరుగుతో డాడీ ఎలా తింటారు. బాగుందా? బాగుందటండి, మా అబ్బాయికి నచ్చింది. పెట్టేస్తానమ్మా. ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel follow అవుతూ ఉండండి. Kummi YouTube ఛానల్కి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.